హాయ్ అండి, నమస్తే. నేను Veda. Welcome back to my channel. మనం చాలా మొక్కల్ని పెంచుకుంటూ ఉంటాం, కానీ వాటిలో ఏదైనా ఒక మొక్క మనం కష్టపడి ఒక మొక్క తెచ్చి దాన్ని ఇంతప్పటి నుంచి పెద్ద చేసిన తర్వాత దాంట్లో ఒక్క పువ్వు పూసినా కూడా మనకు వచ్చే ఆనందం వేరే, దాంట్లో ఉండే ఒక సంతోషం వేరే అండి. దీన్ని ఎంతమంది అయితే మీరు ఏకీభవిస్తారనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఈ వీడియో చేయటం దానికి కారణం అంటే మన వ్యూవర్స్ అండి. నేను ఈ మొక్క పెట్టేటప్పుడు, కాకడ పువ్వు మొక్క పెట్టేటప్పుడు ఒక వ్యూవర్స్ ఒకరు చెప్పారండి నాకు, పువ్వులు పూసిన తర్వాత దాని యొక్క వీడియో అయితే షేర్ చేయండి అని చెప్పారనమాట. సో ఇదైతే నేను తెచ్చి పెట్టిన తర్వాత ఒక 1 month 1.5 month అవుతుందండి, దగ్గర దగ్గరగా 2 months అయిపోతుంది. సో ఆకులు అనేవి బాగా వచ్చినాయి. ఈ ఇక్కడ కనిపిస్తున్న చిగురు అనేది కొత్తగా వచ్చిందేనండి ఇది. నేను ఇలాంటిది ఒక బకెట్ తీసుకున్నాను, ఎందుకంటే కాకడం పువ్వు చెట్టు కొంచెం పెద్దది అవుతుంది కాబట్టి దానికి పాట్ అనేది కొంచెం పెద్దదిగానే ఉండాలని చెప్పి నా దగ్గర వేస్ట్ బకెట్ ఒకటి ఉంటే అందులో వేసి పెట్టాను అనమాట. సో ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్నవి మొగ్గలు అనేవి ఇప్పుడు స్టార్ట్ అయినాయి అనమాట. దీంట్లో స్టార్ట్ అయినప్పుడు తీసిన వీడియో ఇది, మొగ్గలు స్టార్ట్ అయినప్పుడు. అందులో ఒక కనకాంబరం మొక్క ఒకటి ఉండిందండి. నేను పెట్టేటప్పుడు చూశాను కానీ పెద్దగా అబ్జర్వ్ చేయలేదు, సరే వస్తుందో రాదోలే అనుకున్నాను అనమాట నేను. సో కనకాంబరం మొక్క ఒకటి ఉండి అందులో పెట్టిన తర్వాత దాంతోపాటు అది కూడా వచ్చి పువ్వులు అనేది పూసిందనమాట ఇవాళ. సో అందుకే ఈ వీడియో అనేది తీయడం జరిగిందండి. మన గార్డెన్లో కనకాంబరం పువ్వు అయితే ఒక్కటి కూడా లేదు, ఇదే ఫస్ట్ కనకాంబరం పువ్వు పూసిందండి. నాకు కనకాంబరాలు అంటే కూడా చాలా ఇష్టం అండి. సో అది సపరేట్గా పెడదామని అనుకున్నాను, కానీ ఇప్పుడు పెట్టేశాను కదా, దీంతో పాటు పెట్టేశాను. మళ్ళీ అది తీస్తే ఇంకా వేర్లు అన్నీ అత్తగారు పంపించారు కదా చెట్టు వేర్లన్నీ ఒక దాంట్లో మట్టి వేసేసి ముద్దగా చేసి పంపించారనమాట. నేను అందులో నుంచి ఒక్క మొక్క కూడా సపరేట్గా తీసి అయితే పాతలేదు, మొక్క ఒక్క మొక్కగానే పంపించారు కదా అని చెప్పి అలా పెట్టేశాను అనమాట. అది పెట్టిన తర్వాత తెలిసింది నాకు అందులో కనకాంబరం మొక్క ఉందని. సరే ఇంకా చూద్దాం వస్తుందో రాదో అనుకుని పెట్టేశాను అనమాట. తీరా చూసేసరికి పువ్వులు పూసిందండి కనకాంబరం పువ్వు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. భలే ఉన్నాయి, కలర్ కూడా చాలా బాగున్నాయి. అక్కడ ఊర్లో అయితే చాలా ఉండేవండి, ఇల్లు కట్టడానికి ముందు అయితే చాలా మొక్కలు ఉండేవి కనకాంబరం మొక్కలు. వెళ్ళినప్పుడల్లా రోజు మాని రోజు కోసినా కూడా పువ్వులు ఒక మోర దాకా పూలు వచ్చాయి, ఒక మోర రెండు మోరల దాకా పూలు వచ్చాయి అనమాట. నేను ఊరికి వెళ్తే అదే పని నాకు, పొద్దున కోయడం, పువ్వులు కట్టడం, పెట్టుకోవడం, రోజు అదే పని అనమాట నాకు. కాకడం పూలు కూడా చాలా ఉండేవి ఊర్లో. ఇప్పుడైతే మొక్కలన్నీ తీసేశారు కదా ఇల్లు కట్టేటప్పుడు, అన్ని మొక్కలు పోయినాయి అనమాట. అక్కడ ఉన్న దాంట్లో వెనకాల ఇంటి వెనకాల చిన్న అత్తయ్య వాళ్ళు వేశారనమాట. అందులో నుండి నాకు ఒక మొక్కని పంపించారు అత్తయ్య. కాకడ మొక్కలు ఏంటంటే మీరు ఒక్క మొక్క పెడితే చాలు, పక్క పక్కన అన్నీ పుట్టుకొచ్చేస్తాయి, చాలా వరకు మొక్కలు వస్తాయి. ఒక్కటి పెడితే చాలు దాని పక్కన ఇంకొకటి అలా పుడుతూ ఉంటాయి అన్నమాట మొక్కలు. కానీ ఇది జీరో మెయింటెనెన్స్ అండి. కాకడ మొక్కని మీరు పెట్టుకోవాలనుకుంటే కనుక జీరో మెయింటెనెన్స్ ఇది. మనం చాలా అయితే కేర్ చేసుకునే అవసరం లేదు ఈ మొక్కని. మీరు ఒక్కసారి వేసి ఉంచితే చాలన్నమాట, అలా పాట్లో వస్తూ ఉంటాయి పూలు. సీజన్ అయితే ఉండదు కాకడ మొక్కలకి. మీరు ఎలా అయితే దాన్ని కేర్ చేస్తారో అన్ని పూలు వస్తాయి వాటికి. సో అది అనమాట. ఇప్పుడు నేను పెట్టిన తర్వాత ఇందులో హెల్తీగా అయితే పూలు రావాలని అనుకుంటున్నాను నేను.
అందుకే సాయిల్ మిక్సింగ్ అది కూడా బాగా వేసి పెట్టాను అనమాట. నేను కిచెన్ కాంపోస్ట్ అది కూడా వేసాను. కాంపోస్ట్ అని కాదు, కిచెన్ వేస్ట్ని డైరెక్ట్గా వేసి అందులో మట్టి వేసి పెట్టి వేసాను అనమాట నేను. మీరు ఈ మొక్క పెట్టేటప్పుడు నేను ఒక పాటింగ్ వీడియో అనేది చేశానండి. ఆ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్ లింక్లో మీకు ఇస్తాను, మీరు కావాలంటే ఆ వీడియోని ఒకసారి చెక్ చేసుకోండి. మన వ్యూవర్స్ ఒకరు అడిగారండి, ఈ మొక్క పెట్టిన తర్వాత ఆ వీడియో పెట్టినప్పుడు మన వ్యూవర్స్ ఒకరు అడిగారు, ఆ మొక్క అయితే పెట్టారండి, పూలు పూసిన తర్వాత ఒక వీడియో షేర్ చేయండి అని చెప్పారనమాట. అందుకే ఈ వీడియోని అయితే నేను షేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మల్లెపూల సీజన్ కాబట్టి ఇక్కడ మల్లెపూలు అనేవి బాగా పూసినాయండి. గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి మల్లెపూలు కూడా. నేను దీన్ని కూడా అలాగే ఒక మల్లె మొక్క నుంచి చాలా మొక్కల్ని 3 పాట్లు అయితే వేరే వేరే వేసుకున్నాను అనమాట. టోటల్గా ప్రస్తుతం నా దగ్గర 4 పాట్లు అయితే మల్లెపూలు ఉన్నాయన్నమాట. వాటిని సపరేట్గా అయితే మీకు ఒక వీడియో పెడతాను. ఇప్పుడు కాకడ మల్లెపువ్వు అయితే ఒకటి పూసిందండి, మొగ్గలు కూడా వచ్చేసింది ఇందులో. అందుకే ఈ వీడియో తీసానండి. ఉదయాన్నే ఆ ఒక్క పువ్వు చూసేసరికి నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను, చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇక్కడ చూడండి, కనకాంబరం పువ్వు, కాకడం పువ్వు ఒకే దాంట్లో ఉన్నాయన్నమాట. సో ఇక్కడ పువ్వు అయితే చూస్తున్నారు కదా, చాలా పెద్దదిగా వచ్చిందనమాట. హెల్దీగా చాలా పెద్దదిగా వచ్చింది పువ్వు. అసలు నాకు కొయ్యాలనిపించలేదు, ఫస్ట్ పువ్వు కదా, తీసి వినాయకుడికి అయితే పెడతాను. తర్వాత పొద్దున్న లేవగానే చూసానండి, 7 అవుతుంది. ఇవాళ సండే కదా, కొంచెం లేట్గా లేసామన్నమాట. 7 అవుతుంది. లైట్గా సూర్యకిరణాలన్నీ పడుతున్నాయి మొక్క పైన, ఎండ అనేది కొద్ది కొద్దిగా వస్తుంది. కానీ ఉదయాన్నే లేచి నేను ఆ పువ్వుని చూశాను. ఫస్ట్ నాకు అలవాటండి, మన గార్డెన్లో ఉండే మొక్కల్ని లేవగానే వచ్చి ఫస్ట్ మొక్కల్ని చూస్తాను నేను. నాకు అది చాలా అలవాటు అనమాట. సో పొద్దున్న లేవగానే ఈ మొక్క చూసేసరికి ఒక పువ్వు ఉంది, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నాకు. అందుకే వీడియో అనేది తీశాను. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, చిగుర్లు అనేవి చాలా వరకు వచ్చేసినాయి అనమాట. నేను ఇది ఒకేసారి తీసిన వీడియో కాదండి, మొక్క పెట్టిన తర్వాత నుంచి తీసాను అనమాట. అప్పుడప్పుడు ఒక్కొక్కటే తీసిన వీడియో అనమాట ఇది. సో ఇప్పటికైతే ఇలా ఉందన్నమాట. ఇందులో నేను కిచెన్ వేస్ట్ అయితే వేస్తాను కదా, ఆ కిచెన్ వేస్ట్ నుంచి వచ్చిన మిరప మొక్క అండి ఇది. ఇక్కడ చూస్తున్నారు కదా, మిరప మొక్క ఒకటి వచ్చింది. అలాగే మనకి నేల గోరింటాకు పువ్వు ఒక మొక్క ఒకటి వచ్చిందనమాట. చాలా హెల్తీగా వచ్చింది. చూడండి మొక్కని చూస్తే మీకే అర్థమైపోద్ది, ఆకులు పెద్ద పెద్దగా చాలా బాగా వచ్చింది. సరే అది తీయటానికి కూడా నాకు మనసు రాలేదు, అందుకే అందులో ఉంచేసాను. తీసేస్తాను, అది తగ్గే త్వరలో తీసేసి వేరే ఒక పాటుకైతే అయితే మార్చేస్తాను. ప్రస్తుతం అయితే కాకడం పువ్వు అయితే పూసిందండి. మన వ్యూవర్స్ కోసమే ఈ వీడియో పెట్టానండి. అడిగారు నన్ను స్పెషల్గా, పువ్వులు పూసిన తర్వాత ఒక వీడియో అయితే చేయండి అని అడిగారు కాబట్టి వీడియోని పోస్ట్ చేస్తున్నానండి. ఒక్క పువ్వు పూసినా కూడా నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి, అందుకే వీడియో పోస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు కనుక వీడియో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి వీడియో అనేది వెళ్తుందండి. తప్పకుండా వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, కుదిరితే కనుక షేర్ చేయండి. అలాగే మరెన్నో కొత్త కొత్త వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో గార్డెన్ రిలేటెడ్గా చాలా అయితే వీడియోస్ ఉంటాయండి. ఏ వీడియో అయినా కావాలి అనుకునే వాళ్ళు నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఏ మొక్క గురించి అయినా వీడియో కావాలి అని అనుకునే వాళ్ళు నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడితే నాకు తెలుస్తుంది. దాని ప్రకారం అయితే నేను వీడియో చేయటానికి ట్రై చేస్తానండి.
సో వీడియో నచ్చితే తప్పకుండా తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. Thank you so much అండి అందరికీ. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.